హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియోలో హెల్దీ అండ్ టేస్టీగా వరిగలతోని ఇడ్లీ ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. సో మీకు కూడా ఇట్లా ఇడ్లీ అనేది పర్ఫెక్ట్గా రావాలంటే వీడియో అనేది ఫస్ట్ టు ఎండ్ స్కిప్ చేయకుండా చూడండి. ఇడ్లీలు కూడా మంచిగా సాఫ్ట్గా వచ్చాయి. ఇడ్లీ ఇష్టం లేదన్న వాళ్ళు కూడా ఒక్కసారి ఈ విధంగా చేసి పెట్టండి, వాళ్ళైతే ఇష్టంగా తినగలుగుతారు. సో ఇంకా లేట్ ఎందుకు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ముందు రోజే ఈ ప్రాసెస్ అంతా చేస్తున్నాను. ముందుగా ఒక బౌల్లోకి అయితే 1 గ్లాస్ వరకు మినపప్పునైతే యాడ్ చేయాలి. ఇంకొక బౌల్లోకి అయితే 2 గ్లాసెస్ వరకు వరిగలు అనేవి అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఇక్కడ చూసినట్టయితే నేను ఇక్కడ పొట్టు మినపప్పు అనేది అయితే యూజ్ చేసుకుంటున్నాను. పొట్టు పప్పుతోనే మంచిగా ఉంటాయి అన్నమాట ఇడ్లీలు. మీరు కావాలి అనుకుంటే మినపగుండ్లైనా యాడ్ చేసుకొని ఇడ్లీ చేసినా చాలా బాగుంటుందన్నమాట. ఇలా వేసిన పప్పునైతే 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకుంటే అందులో ఉన్న డస్ట్ అనేది వెళ్ళిపోతుంది. సో మీరు ఏంటంటే ఈ వరిగల ప్లేస్లో ఇంకేమైనా Millets వేసుకో అన్నా కానీ వేసుకొని చేయొచ్చు. బట్ ఏంటంటే సేమ్ ప్రాసెస్లో చేస్తే ఏవైనా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా వాష్ చేసిన తర్వాతకి రెండింటిలోనూ అవి మునిగేంత వరకు వాటర్ అనేది యాడ్ చేసి మనకి అట్లీస్ట్ ఒక 8 అవర్స్ అయినా నానపెట్టుకుంటేనే ఇడ్లీ మంచిగా వస్తాయి. సో 6 అవర్స్ 4 అవర్స్ అని కొంతమంది చెప్తారు, కానీ ఖచ్చితంగా ఒక 8 అవర్స్ నానపెడితేనే మనకి ఇడ్లీలు అనేవి మంచిగా వస్తాయి. సో చూడండి, 8 అవర్స్ తర్వాతకైతే మనం వేసిన పప్పు కానీ వరిగలు కానీ మంచిగా నానిపోయాయి. ఒక్కసారి వాష్ చేసుకొని అయితే మంచిగా మిక్సీలోకి యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మిక్సీ గిన్నెలోకి అయితే ఈ మినప్పప్పునైతే యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ అయితే ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం నానపెట్టినాక మిగిలిన వాటర్ ఉంటాయి కదా, సో ఆ వాటర్ వేసుకొని మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది. సో చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇలా పట్టిన తర్వాతకి అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ అదే మిక్సీ జార్లోకి వరిగలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఇక్కడ ఏంటంటే బాగానైతే వాటర్ వేయకండి, పిండి అనేది లూజ్గా అయితే మనకి ఇడ్లీలు అనేవి పర్ఫెక్ట్గా రావు. కాబట్టి వాటర్ అనేది కొంచెం చూసి వేసుకుంటే సరిపోతుంది. వరిగలు కూడా మంచిగా మెత్తగా మిక్సీకి పట్టిన తర్వాతకి ఆ మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకొని అయితే రెండు కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇన్ కేస్ మీకు ఇక్కడ ఏంటంటే బ్యాటర్ కనుక కొద్దిగా లూజ్ అయిందని అనిపిస్తేనైతే కొంచెం రవ్వని యాడ్ చేయండి, ఇడ్లీ రవ్వని. నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా సరిపోయింది కాబట్టి నేను యాడ్ చేయడం లేదు. సో ఓవర్ నైట్ మొత్తం ఇలాగే ఉంచారంటే మార్నింగ్ వరకు పిండి అనేది కాస్త పొంగినట్టు తెలుస్తుంది. సో చూడండి, ఇక్కడనైతే మంచిగా పొంగిందన్నమాట.
సో ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాతకైతే ఇందులోకైతే రుచికి సరిపడినంత సాల్ట్ అనేది అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడనైతే కొద్దిగానే వేస్తున్నాను, మిగతాది మనం పల్లి చట్నీలో యాడ్ చేసుకుంటాం కదా. సో సాల్ట్ వేసినాక కూడా మొత్తం కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇడ్లీ గిన్నెలోకి అయితే ఫస్ట్ ఇడ్లీలు మంచిగా రావాలి అంటే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటేనైతే మంచిగా ఇడ్లీలు అనేవి తొందరగా మంచిగా ఫాస్ట్గా వస్తాయి అన్నట్టు. సో చూడండి, పిండిని అయితే ఇడ్లీలాగా వేసేసుకోవడమే. సో మీ ఇంట్లో ఉన్న ఇడ్లీ పాత్రలతోని వేసేసుకుంటే సరిపోతుంది. సో చూడండి, ఇక్కడనైతే అన్నీ అదే విధంగా వేసేసుకుంటున్నాను. సో నేను చెప్పిన టిప్స్ పాటించి చేయండి. నాకైతే ఇక్కడ బ్యాటర్ అనేది అయితే పర్ఫెక్ట్గా వచ్చింది, మరీ లూజుగా లేకుండా గట్టిగా లేకుండా బ్యాటర్ అనేది ఈ విధంగా ఉంటే ఇడ్లీలు అనేవి మంచిగా పొంగుతాయి అన్నమాట. సో ఇదైతే మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకొనే తీరండి. సో ఇడ్లీ గిన్నెలు అయితే ఒకదానిపైన ఒకటి పెట్టుకొని అయితే ఇడ్లీ గిన్నెలోకి పెట్టేసుకుంటున్నాను. మనకి స్టవ్ పైన పెట్టుకొని అయితే మీడియం ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ పాటు ఇడ్లీలను ఉడకనించాలి. సో ఇడ్లీలు కూడా ఉడికినాక వెంటనే తీయకూడదండి, ఒక 5 మినిట్స్ అయినా చల్లారినాక తీయాలి. సో ఇడ్లీలు అటు ఉడుకుతూ ఉండగా ఇటైతే చట్నీ కోసం అయితే స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని అయితే పల్లీలు అనేవి అయితే యాడ్ చేసుకుంటున్నాను. పల్లీలు అయితే మంచిగా లో ఫ్లేమ్లో పెడితేనే పల్లీలు లోపలి వరకు మంచిగా వేగుతాయి అన్నట్టు. సో పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాతకైతే మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి ఒక 3-4 ఎల్లిపాయలు అనేవి అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం జీలకర్ర వేసుకొని అయితే ఒకసారి మిక్సీకి వేసుకున్నాను. సో చూడండి, ఒకసారి ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాతకి ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్, వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. సో మీరు తినే గ్రేవీని బట్టి అయితే వాటర్ యాడ్ చేయండి. నేను ఇక్కడ కొంచెం చిక్కగా ఉండనని కొద్దిగానే వాటర్ అనేది యాడ్ చేశాను. సో మిక్సీకి వేసిన తర్వాతకి ఇదంతా ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే పోపు వేయండి, లేకపోతే వేయకండి. నాకైతే పోపు వేస్తేనే మంచిగా అనిపిస్తుంది అని అయితే పోపేస్తున్నాను. సో స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చి, అలాగే కరివేపాకు. నాకు ఎప్పుడైనా కానీ పల్లీల చట్నీలోకి అయితే కొంచెం పసుపు వేస్తేనే చాలా బాగా అనిపిస్తుందండి. సో మీకు ఇష్టం ఉంటే వేయండి, లేకపోతే లేదు. నేను ఇక్కడనైతే కొంచెం అంటే చిటికెడంతా పసుపు అనేది అయితే యాడ్ చేసి స్టవ్ అనేది ఆఫ్ చేయాలి. సో చూడండి, పోపు అనేది మంచిగా వేగిన తర్వాతకి పల్లీల చట్నీలోకి యాడ్ చేసుకొని తినడమే. మనం ఈ పల్లీల చట్నీ ప్రాసెస్ అంతా చేసేంతలోపే ఇడ్లీలు అనేవి అయితే మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోతాయండి. సో మీరు ఇడ్లీలు అయితే నేను ముఖ్యంగా చెప్తున్నాను కదా, ఉడికిన వెంటనే తీస్తే పర్ఫెక్ట్గా రావు. ఒక 5 మినిట్స్ అయినా పక్కన పెడితే ఆ ఇడ్లీ కొంచెం ఆవిరికి చల్లారి ఇడ్లీలు అనేవి మంచిగా వస్తాయి అన్నమాట. ఈ యొక్క చిన్న టిప్ అందరు పాటించాల్సిందిగా అనుకుంటున్నాను.
సో చూడండి, ఇడ్లీలు అనేవి కూడా మంచిగా గట్టిగా రాకుండా మంచిగా పొంగినట్టు వచ్చాయన్నమాట. ఈ విధంగా మనకి పొంగినట్టు ఇడ్లీలు తెలుస్తున్నాయంటే ఇడ్లీలు అనేవి అయితే మంచిగా సాఫ్ట్గా ఉన్నాయనే అర్థం. సో ఈ ఇడ్లీ పల్లి చట్నీ అయితే మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. మామూలు ఇడ్లీ కంటే కూడా ఈ వరిగలతో చేసిన ఇడ్లీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మీ ఇంట్లో వాళ్ళకి ఒక్కసారి ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి, ఫుల్ ఫిదా అయిపోతారు ఈ రెసిపీకి అయితే. సో I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment. ముఖ్యంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching friends.